నేను ఎందుకురా రక్తాలు చిందించాలి? డిమాన్ మాటలకి అవాక్కైన ఇమ్ము. కళ్యాణ్ నువ్వు దేనికోసం ఆడావు, టీం కోసం ఆడాడు అంటూ ఇమ్ము అరిచాడు. ఇంతలో రే ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఈ విషయం నాకు ముందే తెలుసుంటే రే నాకు ఏం అవసరం రా, నేను టీం కోసం రక్తాలు చిందించి చేతులు ఇరగ్గొట్టుకొని ఆడటానికి. నువ్వు టీం గురించి ఆడేటప్పుడు అపోజిట్ టీం వాళ్ళు నీకెందుకు సపోర్ట్ చేస్తారా అని డిమాన్ పై కళ్యాణ్ ఫైర్ అయ్యాడు. కళ్యాణ్ నా టీం కోసం నేను ఆడుతున్నానని గట్టిగా చెప్పాడు. అలానే నేను కూడా అక్కడ నా రెడ్ టీం కోసం ఆడానని ఇమ్ము చెప్పాడు. ఏమో అన్న, నువ్వైతే నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయావు అంటూ డిమాన్ నామినేట్ చేశాడు. డిమాన్ కి సపోర్ట్ చేస్తూ రీతు ఫైర్. అయితే డిమాన్ చేసిన పని నచ్చక కళ్యాణ్ మధ్యలో వాదించాడు. కాదు, నువ్వు ఆపోజిట్ టీంలో ఉన్న ఇమ్ము అన్నతో డీలింగ్ పెట్టుకున్నప్పుడు ఇక్కడెందుకు చెప్పావు బ్లూ టీం కోసం లాస్ట్ వరకు ఆడతానని అని కళ్యాణ్ క్వశ్చన్ చేశాడు. నేనేం అనలేదు అని డిమాన్ వాదిస్తుంటే అన్నావు సుమనన్న వాడు అన్నాడా లేదా అంటూ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు. ఇంతలో బ్లూ టీం కోసం లాస్ట్ వరకు ఆడాలని అనుకున్నది ఎవరు? నువ్వు, నేను, కళ్యాణ్, అప్పుడు పవన్ లేడు అంటూ రీతు లేచి అరిచింది. నేను ఈ మాట నలుగురు ఉన్నప్పుడు నేను అనలేదంటే నేనే వాకౌట్ చేస్తా అంటూ కళ్యాణ్ బీపీతో ఊగిపోయాడు. అవును అన్నాడు, ఎందుకంటే బ్లూ టీంలో నేను ఉన్నాను కాబట్టి అంటూ రీతు సపోర్ట్ చేసింది. మరి రెడ్ టీంతో డీల్ పెట్టుకున్నా అంటున్నాడు కదా అని కళ్యాణ్ అడిగితే అది వాడి పర్సనల్ అంటూ రీతు అడ్డగోలుగా వాదించింది. నా మీద ఎలా నిందలు వేశావు మరి? నువ్వు ఆల్రెడీ అక్కడ ప్రామిస్ చేసినప్పుడు ఇక్కడ రెడ్ టీంలో ఉన్న ఇమ్ము అన్నకి సపోర్ట్ చేస్తానని ఎలా చెప్తావు అంటూ డిమాండ్ మీద కళ్యాణ్ సీరియస్ అయ్యాడు. రే నేను నా టీం వైజ్గా ఆడతానని నేను చెప్పలేదురా అంటూ డిమాన్ మాట్లాడాడు. ఇంతలో డిమాన్ అసలు నువ్వు ఆ గేమ్లోనే నీ గురించి నువ్వే స్టాండ్ తీసుకోలేదు, వేరే వాళ్ళ గురించి నువ్వు గివప్ చేశావు అంటూ ఇమ్ము మాట్లాడాడు. దీంతో ఊరికే స్టాండ్ తీసుకోలేదని మాట్లాడుతున్నారు. మరి తనుజ స్టాండ్ తీసుకున్న అంతమంది ఓట్లేస్తే కంటెండర్షిప్ నుంచి పోయిందా లేదా? ఇక్కడ కళ్యాణ్ అంత మాట్లాడాడు, ఓటింగ్ వల్ల మాన్స్టర్ నోట్లోకి వెళ్ళాడా లేదా? స్టాండ్ తీసుకోలేదని ఒక మనిషి మీద ఊరికే నిందలు వేయకండి అంటూ రీతు మధ్యలో దూరింది. దీంతో కళ్యాణ్ మళ్ళీ రెచ్చిపోయాడు. కావాలని ఎవడూ వేయలేదు, నువ్వు అరిచినంత మాత్రాన ఏం కాదు, నువ్వు ఆ రోజు నా మీద వేశావు నింద, ఇమ్ము అన్నతో డీల్ మాట్లాడుకున్నానని నా మీద వేశావు అంటూ రీతుపై ఫైర్ అయ్యాడు కళ్యాణ్.